Hi hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనము మసాలా పునుగులు ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దామండి. సేమ్ టు సేమ్ బండి మీద టేస్ట్ అయితే ఎలా ఉంటాయో అలా ఉంటాయి ఫ్రెండ్స్. చక్కగా స్నాక్స్ రూపంలో చాలా సూపర్గా టేస్టీగా పుల్ల పుల్లగా చాలా నోటికి రుచిగా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకా దేనికి ఆలస్యం, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. వచ్చేసేయండి నాతో పాటు. మసాలా బజ్జీకి కావలసిన పదార్థాలండి. నేనైతే అట్టు పిండికైతే మనం టిఫిన్కి వేస్తాం కదండి అట్ల పిండి. ఈ అట్టు పిండి అయితే కొంచెం మిగిలిందండి. ఈ మిగిలిన పిండితో మనము మసాలా పునుగు ఎలా తయారు చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. చూస్తున్నారా, కొంచెం పిండి మిగిలిందనమాట టిఫిన్ చేయంగా. ఇప్పుడు పిల్లలకి స్నాక్స్ రూపంలో పనికి వస్తుంది కదా అని నేను ఈ పిండితో మసాలా పునుగునైతే ప్రిపేర్ చేస్తున్నాను. ప్రిపేర్ చేస్తూ చేస్తూ ఈ వీడియో మీకు కూడా అప్లోడ్ చేద్దాము, మీరు కూడా ట్రై చేస్తారు కదా అని చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా అయితే ఈ పిండిలో తగినంత చూడండి ఫ్రెండ్స్ ఎంత గట్టిగా ఉందో. పునుగులకైతే ఇంత గట్టిగా ఉండాలన్నమాట. ఈ పిండిలో కొంచెము సాల్ట్ని, రుచికి తగినంత సాల్ట్ని వేసి కలుపుకోవాలి. మసాలా పునుగు అనగానే ముందుగా మనకు గుర్తొచ్చేది ఉల్లిపాయ ముక్కలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు చూడండి సన్నగా తరిమైతే పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా తరిగి పెట్టుకున్నాను అనమాట. ఇందులో మనము చక్కగా రుచిగా టేస్ట్గా ఉండాలంటే పుల్ల పుల్లగా చక్కగా బాగుండాలి, స్పైసీగా ఉండాలి మసాలా పునుగు అంటే. కొంచెం మనము చూస్తున్నారా ఫ్రెండ్స్, ఒక 2 స్పూన్స్ రెడ్ చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేసుకొని ఇందులో నేను కొంచెం సాల్టు, కొంచెం నిమ్మరసాన్ని కలిపి ఉంచాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుందన్నమాట. 4 టైంలో పిల్లలకి స్నాక్ రూపంలో చక్కగా వేయచ్చు. మనం కావాలనుకుంటే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే పిల్లలైతే పచ్చిమిర్చి తినరు కాబట్టి ఇలా అయితే ప్రిపేర్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, మనము నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఇప్పుడు మనము నూనె అసలు కాగిందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. కొంచెం పిండిని అయితే వేసి నూనె కాగిందో లేదో చూద్దాం. చూస్తున్నారా, నూనె అయితే చక్కగా కాగింది, బబుల్స్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు మనము పునుగులు అయితే యాడ్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా స్పూన్తో పిండిని తీసుకొని చక్కగా, మీరు కావాలనుకుంటే చేత్తో అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇలా స్పూన్తో వేస్తున్నాను. నేను ఎప్పుడు పునుగులు స్పూన్తోనే వేస్తాను ఫ్రెండ్స్, చేతితో అయితే యాడ్ చేయను. చూస్తున్నారా, ఇలా కొంచెం పెద్ద పెద్ద సైజులో మనం పునుగులు అయితే వేసుకుందాం. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇవి మసాలా వేయాలి కదా, అందుకని సైజు కొంచెం పెద్దదిగానే ఉండాలి.
స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇలాంటివన్నీ మనం చేసుకునేటప్పుడు స్నాక్ ఐటమ్స్ స్టవ్ను అయితే సిమ్లోనే పెట్టుకోవాలండి. హెవీ అయితే ఉంచకూడదు మనము. చూస్తున్నారా, ఇలా కొంచెం గోల్డెన్ కలర్లో రాగానే మనము ఇలా పునుగులన్నిటినీ ఇలా తిరగవేసుకోవాలి. చూస్తున్నారండి, చూడండి పునుగులు అయితే చక్కగా పెద్ద పెద్ద సైజులో ఎలా గోల్డెన్ కలర్లో వచ్చేసినాయి. ఇప్పుడు మనము ఈ పునుగులన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా ఒక్కొక్కటిగా చక్కగా పునుగులన్నీ మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా అయితే పునుగుల్ని నేను ప్రిపేర్ చేశాను. ఈ పునుగుల్ని మనం చాకు పెట్టి ఇలా 2 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా 2 పార్ట్స్గా పునుగుల్ని అయితే డివైడ్ చేసుకుందాం. ఇలా మనము ఒక సైడ్ కట్ చేసుకొని ఇలా రెండో సైడ్ కూడా ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్న వాటిలో మనము చక్కగా ఈ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను అయితే యాడ్ చేసుకుందాం. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అయితే యాడ్ చేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ప్లస్ కొంచెం కొత్తిమీర, ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుందాం. ఇలా చక్కగా పునుగులన్నిటినీ ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర చక్కగా అందులో అన్నీ పెట్టేసుకుందామండి. ఇలా పెట్టిన వాటిలో మనం కలిపి పెట్టుకున్నాం కదా కారము, నిమ్మరసము, కొంచెం సాల్ట్ కలిపి పెట్టుకున్నాం కదా, ఇది ఇందులో యాడ్ చేసుకుందాం. ఇలా నేను ఒక్క దాంట్లోనే యాడ్ చేశానండి, తర్వాత యాడ్ చేస్తాను, ఎందుకంటే చక్కగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనము ఇది ఎలా ఉందో టేస్ట్ చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారా, అసలు చూస్తుంటేనే నోట్లో నుంచి వాటర్ వస్తున్నాయి కదా. ఓకే, టేస్ట్ చూసి చూస్తాను ఫ్రెండ్స్. చూస్తున్నారా ఫ్రెండ్స్, మసాలా పునుగులు అయితే ఎలా రెడీ అయినాయో. తింటుంటే చాలా టేస్టీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. స్నాక్స్ రూపంలో 4 టైంలో చక్కగా పిల్లలకి మనము పెట్టొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye bye, see you until then.